Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. యూనివర్స్ మీకు ఏదో మెసేజ్ తెలియజేయమంటుంది, ఓకేనా? అది ఏ మెసేజ్, అది మీకు ఇంపార్టెంటా? ఈ మెసేజ్ ద్వారా మీకేం మీకేం తెలియనుంది, ఓకేనా? Get ready. Spirit and guidance ancestor చెప్పండి. Please universe, please guide me. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. యూనివర్స్ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఏం తెలియజేయనుంది, ఏం సందేశం చెప్పనుంది? మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి, ఓకేనా? మీకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రెజినేట్ అవుతేనే మీది, లేదనుకుంటే లీవ్ it. ఇది టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు, ఓకేనా? మీకు కావాల్సిన వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. యూనివర్స్ వచ్చేసేసింది, వరల్డ్ వచ్చేసింది. ఓకే, టెంపరెన్స్. ఓకే, చాలా బ్యాలెన్స్గా ఉండమంటున్నారు, పాజిటివ్గా ఆలోచించమంటున్నారు. మీకు నా ద్వారా సందేశం ఏంటి అంటే ఫిజికల్గా అవేకనింగ్ అవ్వటం, మీరు ఉన్న దానికన్నా బెటర్మెంట్గా మీ లైఫ్ మారటం. ఓకే, చాలా బెటర్మెంట్ ఎదురు రాబోతుందట, చూడబోతున్నారు. మీ మనసులో ఇంకేదైనా అనుమానాలున్నా, ఓకే, అది జరగదు అని అనుకుంటున్నారా, లేదనుకుంటే అది చేజారిపోయింది అనుకుంటున్నారా, బాధపడుతున్నారా, హీల్ అవ్వట్లేదా, బ్యాలెన్స్ కావాలనుకుంటున్నారా, పాజిటివ్గా ఉండాలనుకుంటున్నారా, కంప్లీట్గా హీల్ అవ్వాలనుకుంటున్నారా, ప్రతిదీ దేనికోసం మీ మనసులో మీ ఆలోచనలో ప్రజెంట్గా ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారో వాటన్నిటికీ పరిష్కార మార్గం దొరుకుతుంది ద వరల్డ్తో అని చెప్పేసి అని యూనివర్స్ మీకు చెప్తున్నారు, ఓకేనా? Get ready. ఈ మెసేజ్ అయితే మీకు అందజేశారు, ఓకేనా? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి మెసేజ్ యూనివర్స్ ఏం అందజేయాలనుకుంటున్నారు, నా ద్వారా మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు చెప్పండి యూనివర్స్. ఓకే, నైస్ మా జడ్జ్మెంట్ చేయాలనుకుంటున్నారు, ఓకేనా? మీ సోల్ కాస్త గతం, ఎస్ గతం అంతా ఎండ్ అయిపోయింది, గతాన్నంతా వదిలేయండి, గతం గురించి ఆలోచించొద్దు, గతం గురించి బాధపడొద్దు. గతం అనేది మనకు చెదిరిపోయిన కల లాంటిది. ఈరోజు అనేది ఓకే, ఈరోజు అనేది పునాది లాంటిది, ఓకేనా? అందుకని గతాన్ని వదిలేసేయండి, అనుమానాలు తీసేసేయండి, స్టక్ ఎనర్జీలో ఉండకండి, పాజిటివ్గా ముందుకెళ్ళండి. మీకు అయితే పాజిటివ్ జడ్జిమెంట్ ఏదో రాబోతుంది. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి యూనివర్స్ ఏం మెసేజ్ ఇస్తుంది నా ద్వారా? నా ద్వారా వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఏం మెసేజ్ ఇవ్వబోతుంది?
అది రావాలనుకుంటే మళ్ళీ తీస్తాను card. Okay, thank you universe, gratitude gratitude gratitude. Okay, చేయాలనుకున్నాను, నా మనసుకి ఎందుకో కొందరు మెసేజ్లు పెడుతున్నారు, వాయిస్ రికార్డ్స్ పెడుతున్నారు, డిస్టర్బెన్స్ అనిపిస్తుంది నాకు వాళ్ళ వాయిస్ వింటున్నాయి, వాళ్ళ మెసేజ్ చూస్తుంటే. ఇది కాస్తైనా ఊరట కలుగుతుందని. ఓకే, పాజిటివ్ వస్తుందా నెగిటివ్ వస్తుందా అది మన చేతిలో లేదు. యూనివర్స్ అయితే ఏదో సందేశం అయితే మీకు అయితే అందజేయమంటున్నారు. ఓకేనా? Okay, done. Okay okay thank you universe, gratitude gratitude gratitude. So ఏమనుకు ఏమంటున్నారు మీ విష్? చాలా ఇయర్స్ నుంచి, చాలా కాలం నుంచి మీ గట్టిగా మీ కోరిక ఎంతలా అడుగుతున్నారంటే అది కావాలి, నా లైఫ్లోకి రావాలి, వచ్చి తీరాలి అని చెప్పేసాను. అంటే మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి, ఓకేనా? ఆ కోరికలో కూడా కాసేపు అది చాలా తేడాలు ఉన్నాయి. మీరు కోరు మీరు కోరుకునే కోరికలో క్యాస్ట్, కలరు, రిలీజను, వ్యక్తిని కోరుకుంటున్నారా, ఒక మీకు మించిన మీ స్టడీ కన్నా ఎక్కువగా ముందుకు వెళ్ళాలి అంటే సపోజ్ అంటే మీరు స్టడీ తక్కువ చేసేసి పెద్ద జాబ్ కోసం కోరుకుంటున్నారా, గవర్నమెంట్ జాబ్ కోసం కోరుకుంటున్నారా, జాబ్లో పొజిషన్ చేంజ్ అవ్వాలనుకుంటున్నారా, సో ఫైనాన్షియల్ గ్రోత్ కావాలనుకుంటున్నారా, ఓకే ఫైనాన్షియల్ గ్రోత్ కావాలనుకుంటున్నారా. ఇక్కడ ఏమైపోతుందంటే మీ కళ్ళ ముందే సెటిల్, అందరు సెటిల్ అయిపోవటం, జాబ్లో పెద్ద పెద్ద జాబులు చేయటం, ముందుకెళ్ళటం, వాళ్ళ లైఫ్లో వాళ్ళకంటూ సొంత ప్రాపర్టీస్ ఉండటం, ఇలా మీ కళ్ళ ముందే ప్రతిదీ జరిగిపోతుందని చెప్పేసానని చాలా బాధపడిపోయి మీరు చాలా పాజిటివ్గా మీరు ఆలోచించటం, ఓకేనా? ఆలోచించటం, యూనివర్స్ని ప్రేయర్ చేయటం, నిద్ర లేక, ఓకే నిద్ర లేని రాత్రులు మీ విష్ కోసం, మీ కోరిక కోసం, వ్యక్తి కోసమా, లేదా ఒక జాబ్ కోసమా, ఫైనాన్షియల్ ప్రాబ్లం కోసమా, బట్ ఏదైనా కూడా మీరు కోరుకునే దాంట్లో చాలా చాలా అంటే అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. బట్ అయినా సరే అది కావాలి, అది ఉంటేనే మీ లైఫ్లో ఉంటేనే కోరిక అనేది అంటే విష్ అనేది ఇక్కడ చూడండి, దాని దానివల్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది చేజారిపోతుంది అన్న ఒక భయం పట్టుకుంటుంది, ఇంకా ఎన్నాళ్ళు ఇలా ప్రశ్నార్థకంగా ఉండాలి అని చెప్పేసి అన్న ఒక బాధ, ఓకేనా? అయితే ఇలా ఉండి ఉన్నది కాబట్టి యూనివర్స్ అయితే మీకైతే మీరు కోరుకున్నది అయితే ఇవ్వటం భగవంతుడు భగవంతుడి ధర్మం. ఎందుకంటే దేవుడు ప్రతి ఒక్కరు కోరికరట వింటారంట, ఇస్తారట. బట్ మనం అడుగుతున్నప్పుడంట అయ్యో ఇది దీనివల్ల ఇలా ఉంటుందే నీకు అని చెప్పేసి అని కొన్ని పరీక్షలు పెడతారట. అది మనము దాన్ని వదులుకోవడానికి సిద్ధపడకపోతే మొండిగా ఇంకా కావాలి, నాకు కావాలి కావాలి అని మొండేశం, మన అమ్మా నాన్న దగ్గర మొండిగా ఎలా ఉంటామో భగవంతుడి దగ్గర కూడా మనం అలాగే మొండిగా అడుగుతున్నాము అంటే ఆ స్వామి ఇవ్వట్లేదు అంటే కొన్ని వాటి ద్వారా ఎదుర్కొంటావా ఎదుర్కోలేవా అని చెప్పి పరీక్షలు ఉంటాయి. సో దాని ద్వారా ఏమైపోతుందంటే ఆ స్వామి చూసి చూసి అడగటం ఆపేయటం మీరు ఎప్పుడు మానేస్తారో అప్పుడు మీ లైఫ్లోకి అది వచ్చి మీ ముందు వచ్చి ఉంటుంది. ఇక ఈ విషయానికి వచ్చేసేస్తే ఇక్కడ బాటమ్ డెక్ వచ్చేసేసి మానసికంగా అలసిపోయారు గైస్ మీరు, ఓకేనా. మనీ గ్రోత్ అనేది ఆగిపోయింది, కంప్లీట్గా ఆగిపోయింది. మనీ విషయంలో చాలా స్ట్రగుల్ పడుతున్నారు, నిద్రలేని రాత్రులు, లిటరలీ నిద్రలేని రాత్రులు, గ్రోత్ ఆగిపోయింది. మానసికంగా స్ట్రగుల్స్ ఉన్నాయి, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఉన్నాయి, రిలేషన్లో స్ట్రగుల్స్ ఉన్నాయి. అసలు మీకు మీకులా లేదు. ఎందుకు అంటే ఆ యూనివర్స్ని అడిగి అడిగి అలసిపోయారు, ఓకేనా. జడ్జిమెంట్ కూడా ఇక్కడ వచ్చేసేసింది, బాటమ్ డెక్ జడ్జిమెంట్ కూడా వచ్చేసింది. అలసిపోయారు, మీ వల్ల అవ్వట్లేదు, ఓకేనా. ఓకే, అవ్వక అలసిపోయిన మీకు ఒక ఏంటి అంటే యూనివర్స్ సడన్గా నా ద్వారా మీరు అలసిపోవాల్సిన పని లేదు. కార్డు తీయకముందే చెప్పాను కదా, మీరు అలసిపోవాల్సిన పని లేదు. సంతోషకరమైన రోజులు అనేవి మీ లైఫ్లో రాబోతున్నాయని యూనివర్స్ నా ద్వారా మీకు తెలియజేస్తున్నారు, ఓకేనా. గుడ్. గ్రోత్ అనుకుంటున్నారా, అబండెన్స్ అనుకుంటున్నారా, మ్యారేజ్ కావట్లేదని బాధపడుతున్నారా, ఏదైనా సరే, ఓకేనా. ఇంకా చెప్పండి universe, spirit and guidance ancestor. One more card please. Okay, the moon, the hanged man situation. చెప్పండి యూనివర్స్, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి, మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి చెప్పండి యూనివర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? Okay okay thank you. Eleven eleven కనపడుతుందా? డబల్ వన్ డబల్ వన్ కింద అఫర్మేషన్ రాయండి. Thank you యూనివర్స్, గ్రాటిట్యూడ్ అని చెప్పుకోండి. ఓహో, డెవిల్ మహారాజ్. అయితే చూడండి ఎలా అంటే చాలా ఒక రిలేషన్కి అడిక్ట్ అయిపోయారు, ఒక వ్యక్తికి అడిక్ట్ అయిపోయారా, ఆ మల్టిపుల్ రిలేషన్స్కి అడిక్ట్ అయిపోయారా, బ్యాడ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అయిపోయారా, మిమ్మల్ని మీరు మార్చుకోవాలనుకుంటున్నారా, మార్చుకోలేకపోతున్నారా, మీరు బయటకు రాలేకపోతున్నారా, అందరిలా ఉండాలనుకుంటున్నారా, మీ లైఫ్లో బ్యాలెన్స్ కోరుకుంటున్నారా, ఓకేనా.
షూర్గా చెప్తున్నాను, మనీ కోసం చాలా టెన్షన్ పడుతున్నారండి, టెన్షన్ పడకండి. ఓకే, అయితే మీకు మీరు మీరంటే ఏదో ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారా, కానీ మీకు పట్టిన దయ్యాన్ని వదిలించుకోలేకపోతున్నారా? ఓకేనా? ఇంటిమసీ ఆలోచనలు కానీ, ఒక బ్యాడ్ హ్యాబిట్స్ కానీ, మల్టిపుల్ రిలేషన్స్ కానీ, ఎనీథింగ్ ఏదైనా కూడా అందులో నుంచి మీరు బయటకు బయటకు రాలేకపోతుంటే షూర్గా మీరు హీల్ అవ్వమంటున్నారు యూనివర్స్. కంప్లీట్గా మిమ్మల్ని హీల్ అవ్వమంటున్నారు. ఓకేనా? మిమ్మల్ని కంప్లీట్గా హీల్ అయితే, ఆ హీల్ అవ్వటం వల్ల, హీల్ అవ్వటం అంటే because కొంతమందికి తెలియదు గైస్, కొత్తగా చూస్తున్న వాళ్ళకి ఇప్పటికీ మన లైవ్లో చేస్తుంటే టారో అంటే ఏంటి, అది ఏంటి అని అడుగుతున్నారు. చాలా మటుకు తెలియదు కాబట్టి హీల్ అంటే ఒక చీకటిలో అంధకారంలో ఉంటున్నామా, ఏడుస్తున్నామా, బాధపడుతున్నామా, ఒక సిచ్యువేషన్లో ఇరుక్కుపోయినాం. ఓకేనా? ఒక వ్యక్తియే అనుకోండి, ఒక ప్రాబ్లమ్సే అనుకోండి, హెల్త్ అనుకోండి, ఒక ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అనుకోండి, ఏదైనా సరే ఒక సిచ్యువేషన్లో ఇరుక్కుపోయి అందులో నుంచి బయటకు రాలేక, చేయూతనిచ్చే వాళ్ళు లేక, మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు లేక, మీరు ఎవరికి చెప్పుకోవాలని అర్థం కాక ఏడుస్తూ బాధపడుతూ మీలో మీరే కుమిలిపోతున్నప్పుడు మీకు ఏది అర్థం కాదు. ఓకేనా? ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు, మీరు వెళ్తున్న పాత్ కూడా అది కరెక్టో కాదో కూడా తెలియదు. అలాంటి టైంలో నేనున్నానని చేయూతనిచ్చి మీకు ఏదో ఒక ద్వారా యూనివర్స్ మీకు మనుషుల రూపంలో పంపుతుందా, ఒక మంచి మెసేజ్ ఎక్కడన్నా సెల్ ఫోన్లో చూస్తుంటారా, లేదనుకుంటే ఎవరి ద్వారా నోటి ద్వారా మంచి మాటలు వింటుంటారా, మీకు తెలియకుండానే ఒక పాజిటివ్ ఎనర్జీ మిమ్మల్ని అట్రాక్షన్ చేస్తుంటే దాన్నే హీల్ అవ్వటం అంటారు. ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళకి తెలియదు పాపం కొంతమందికి. సో తెలియకుండా హీల్ అవ్వటం అంటే ఏంటి, హీల్ అవ్వటం అంటే ఏంటి అని నన్ను చాలాసార్లు పర్సనల్ రీడింగ్లో అడిగారు. హీల్ అవ్వటం అంటే ఆ పెయిన్లో నుంచి బయటకు రావటమే హీల్ అంటారు. ఓకేనా? ఆ పెయిన్లో నుంచి బయటకు వస్తే అప్పుడు అర్థమవుతుంటుంది, నేను ఎందుకు ఏడుస్తున్నాను, ఎందుకు బాధపడుతున్నాను, నేనేం చేస్తున్నాను. మరి ఇప్పుడు హీల్ అయ్యావు కదా, కంప్లీట్గా దేని గురించి ఆలోచించట్లేదు కదా, అప్పుడు నువ్వేం చేయాలని స్టెబిలిటీ మైండ్ వస్తుంటుంది. అప్పుడు మీరు ఎంచుకున్న పాత్ కరెక్ట్గా ఉంటుంది. ఆవేశంలో, దుఃఖంలో, ఆనందంలో మనం చూస్ చేసుకున్నది కరెక్ట్ కాదు. ఆలోచించుకొని కూల్ అయ్యి హీల్ అయ్యి పాజిటివ్ మైండ్తో ఓకే చేసేదాన్నే హీలింగ్ అంటారు. ఓకే, అయితే మీరు చెప్తున్నాను కదా ఈ స్టోరీ, ఇరుక్కుపోయి ఉన్నారా? లేదు, టైం చేంజ్ అవుతుంది. ఓకే, మీకంటూ మీరంటూ నిరూపించుకునే టైం అవుతుంది, స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ace of wands, page of wands. So so ఎలా అంటే మునుపటిలో కన్నా ఇక్కడ త్రిబుల్ వన్ కూడా కనపడుతుంది గైస్, చూసుకోండి మా. వన్ అనే నెంబర్ మీకు ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, ట్వంటీ వన్ నెంబర్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, లెవెన్ అనేది ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. ఈ మూడు నాకు కావాల్సిన నెంబర్సే. ఓకే, అయితే ఏమైపోతుందంటే చక్కగా స్టార్ట్ అవుతుంది, స్టెబిలిటీ స్టార్ట్ అవుతుంది, వీల్ టర్న్ అవుతుంది. ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఆనందంగా ఉండం, ఎప్పుడు సం ఎప్పుడు బాధగా ఉండం. అది కొద్ది రోజులు, ఇది కొద్ది రోజులు. బాధలో ఏం నేర్చుకున్నావు, సంతోషంలో ఏం నేర్చుకున్నావు, ఏం నేర్చుకున్నావు, నీకే జ్ఞానం వచ్చింది, నువ్వేం చేయగలుగుతావు, ఇవన్నీ నేర్పించేదే లైఫ్. ఓకే, లెసన్ రోజు కొత్తే, మనకు రోజు కొత్తే. ఎలా అంటే ఎప్పటికప్పుడు నేర్చుకుంటాం. మన నర్సరీ పిల్లలు ఎలా నేర్చుకుంటారో అలాగే లెసన్ నేర్చుకోవాల్సిందే, ప్రతిరోజు నేర్చుకోవాల్సిందే. ఎంత తోపులైనా తురుములైనా ఒక్కొక్కరి ద్వారా ఒక్కొక్క రకంగా మనం నేర్చుకోవాల్సిందే. ఓకే, సో మీకు టర్న్ అవుతుంది, బాధపడకండి. నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి చెప్తున్నాను, ముఖ్యంగా మీకు చెప్తున్నాను. నేను బయటపడాలి, హీల్ అవ్వాలి, నాకు అర్థం అవ్వట్లేదు అక్క అనుకుంటే ఇంతమంది ఏడుస్తూ నాకు మెసేజ్లు పెడుతున్నారు, వాయిస్ రికార్డ్స్ పెడుతున్నారు. Don't worry, యూనివర్స్ నా ద్వారా ఈ టైంలో వీడియో చేయాలనిపించింది, బయటపడుతున్నారు. ఓకేనా? ఖచ్చితంగా బయటపడుతున్నారు. బయటపడతాము, మన వల్ల అవుతుంది, మనం చేయగలుగుతాము అనుకుంటే మనం ఏదైనా సాధించగలుగుతాం, చేయగలుగుతాం. అక్కడే చూసేసి అక్కడే అక్కడ అదిగో పులి, అదో పు అదిగో పులి అంటే ఇదిగో గిలి అన్నట్టు ఇదేనో చూసి మనం బాధ భయపడాల్సిన పని లేదు. మనిషి అన్న తర్వాత ప్రతీది, ప్రతి దెబ్బ తగలాల్సిందే, ప్రతీది లెసన్ నేర్చుకోవాల్సిందే, అందులో నుంచి మనం బయటపడాల్సిందే, మనం అంటూ మనము నిరూపించుకోవాల్సిందే. అదే లెసన్, అదే జీవితం. జీవితం అంటేనే పాఠం. ఓకేనా? స్ట్రాంగ్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇదిగో రొమాన్స్ అంట, if you believe me. Okay, నమ్మండి. నేనేదో కార్డు అనుకున్నాను, ఎస్. ఓకే, ఇక ఈ ఈ పైలో పక్క చెప్తున్నాను కదా, ఈ ప ఈ పైలో వచ్చేసేసి ఎలా వచ్చేసేసింది, ఒక పర్సన్ గురించి ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. It is up to you, నీ ఇష్టం, నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. కానీ నమ్మమంటున్నారు. ఇలా ఉన్నది ఎప్పుడు ఇలానే ఉంటుంది అనుకొనటం అది అబద్ధం. నేను ఇలానే ఉంటాను అనుకొనటం అంతకన్నా అబద్ధం. నాతోని కాదు అనుకునేది నీతోనే అవుతుంది. నేను అది చెయ్యను, అలా కాదు అనుకుంటే నీతో చేయిస్తుంది. అందుకనే విర్రవీగద్దు. అందుకని నా నేను తోపు తురుము అనుకోవద్దు. ఎప్పుడు ఏ క్షణంలో ఎలాంటి మలుపు తిరుగుతుందో తెలియదు. ఓకేనా? ప్రతి ఒక్కరి లైఫ్లో ప్రతి ఒక్కరి ఘట్టం, ప్రతి ఒక్క మలుపు, ప్రతి ఒక్కటి తీపి చేదు పులుపు ఇలా వగరు ఇలా ఎలా ఉంటుందో లైఫ్లో ప్రతిదీ మనం అలా చూడాల్సిందే, ముందుకెళ్ళాల్సిందే. ఓకేనా? ఇదండి యూనివర్స్ నా ద్వారా మీకు మెసేజ్ పంపింది. ఓకేనా? మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఎయిట్ ఓ క్లాక్ లైవ్లో కలుసుకుందాం. ఓకేనా? Thank you, bye.